మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, గడిచినటువంటి దినములన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి ఈ రీతిగా మరొకసారి తన యొక్క శక్తి కలిగినటువంటి మాటలను వినుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. క్రైస్తవ జీవిత యాత్రలో అతి ప్రాముఖ్యమైనటువంటివి మూడు. వాటిలో మొదటిది విశ్వాసము, రెండవది ప్రేమ, మూడవది నిరీక్షణ. వీటన్నిటిలో కల్లా శ్రేష్టమైనది ప్రేమ అని చెప్పబడుచున్నప్పటికీ దేవునికి ఇష్టమైనటువంటిది, దేవునిని సంతోషపెట్టేది, దేవుని పట్ల మన యొక్క భక్తిని చాటించగలిగేది, అలాగే దేవుడు మన పట్ల తన కార్యములను చేయుటకు ఆయన మనలో గమనించేటువంటిది మన యొక్క విశ్వాసం. కనుక అట్టి విశ్వాసము ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవునికి ఇష్టులు. దేవుని వాక్యం చెప్పుచున్నది హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. కనుక విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక అట్టి విశ్వాసమును మనము కలిగి ఉండాలి. ఆ విశ్వాసమే మనలను దేవునికి సమీపస్తులుగా చేసేది. కనుక ఈ సమయమందు నీ జీవితములో విశ్వాసము అనేటువంటిది మీరు కలిగి జీవించుటకై మిమ్ములను మీరు బలపరుచుకొనండి, సిద్ధపరచుకొనండి. ఈ విశ్వాసమును కనుబరిచేటువంటి వాటిలో మరొక అంశం ఏమిటంటే ఓర్పు. మనలో విశ్వాసమును బలపరుచుకోవడానికి, మన విశ్వాసమును ప్రత్యక్షపరచబడడానికి అనగా ప్రదర్శించడానికి చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఓర్పు. ఈ ఓర్పు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మన విశ్వాసమును మనము ప్రదర్శించగలుగుతామని దేవుని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో నుంచి మరి మొదటి థెస్సలొనీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనమును నేను మీ నిమిత్తమై చదువుతున్నాను, దయతో గమనించండి. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనలయందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మేము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఇక్కడ గమనించాలి, మీ ఓర్పును, మీ ఓర్పును అనగా మన విశ్వాసమును బట్టి మనము కలిగి ఉన్నటువంటి ఓర్పే మన యొక్క విశ్వాసమును కనుబరిచింది. మనలో ఎంత విశ్వాసం ఉంది, మనము ఎలాంటి విశ్వాసులం, మనము ఎంతవరకు మన విశ్వాసమును ప్రదర్శించగలుగుతామో దానిని కనుబరిచేటువంటిది మీ ఓర్పు అయి ఉంటుంది. వినండమ్మా, అయ్యా, ఈరోజు ఓర్పు లేకపోతే మన యొక్క విశ్వాసమును మనము ప్రదర్శించలేము. మనలో టన్నులు కొద్ది విశ్వాసమున్నా మనలో ఓర్పు లేకపోతే మన విశ్వాసము నిష్ప్రయోజనం, మన విశ్వాసము వ్యర్థం. అందుకే ఓర్పు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అలాగే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనము, అనగా 9, 12 వచనాలు కలిసి ఉంటాయి. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారి మగుట వలన మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుణ్ణి బతిమాలుచున్నాను. ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును మనము మన విశ్వాసమును కనుబరుచుటకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఓర్పు. ఈ ఓర్పు క్రైస్తవ జీవిత యాత్రలో చాలా శ్రేష్టమైనది. దేవుని కార్యములు చూచుటకు మనలను స్థిరపరిచేది, బలపరిచేది, నిలవబెట్టేది, ఆనందపరిచేది. గమనించండి, ఓర్పు లేకపోతే నీ నేర్పు వ్యర్థమైపోతుంది. నీ నేర్చుకున్నటువంటి విశ్వాసం, మీరు పొందినటువంటి విశ్వాసం, మీరు అనుభవిస్తున్నటువంటి విశ్వాసం మీ ఓర్పు ద్వారా ప్రదర్శించబడుతుంది, కనబరచబడుతుంది. కనుకట్టి విశ్వాసమును మనము కలిగి ఉండుట వలన మాత్రమే మన విశ్వాసమును ప్రజలు గ్రహించగలుగుతారు, ప్రజలు తెలుసుకోగలుగుతారు. అట్టి విశ్వాసమును ఈరోజు మనము ప్రదర్శించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. చూడండి, అలాగే మరి రెండవ థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాము. మీ ఓర్పును విశ్వాసమును చూచి.
మీ ఓర్పును మీ విశ్వాసమును చూచి. ఈరోజు మన విశ్వాసము మన ఓర్పు ద్వారే కనబరచబడుతుంది. కనుక ఓర్పును మనము కలిగి ఉండటానికి మనలను మనము సిద్ధపరుచుకొనవలసిన వారమై ఉంటున్నాం. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఓర్పు లేకపోతే ఇదిగో నీవు మరి దేవుని యొక్క అద్భుతమైన కార్యములను చూడలేవు. ఓర్పు లేకపోతే ఈ లోకములో నీవు సాతాను యొక్క శోధనలను జయించలేవు. ఓర్పు లేకపోతే నీ ఎదుటున్నటువంటి సాతాను యొక్క కోటలను కూల్చలేవు. సాతాను యొక్క కోటలను కూల్చాలి అంటే ఓర్పుతో ఆయన వైపు చూడాలి. ఓర్పుతో మనము ఆయనను ప్రదర్శించు వారమై ఉండాలి. అప్పుడే మన ఓర్పుకు తగినటువంటి ఫలమును దేవుడు దయచేస్తాడు. చక్కని వాక్యము. మరి మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములో మీ అందు అతిశయపడుచున్నాం. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారు? ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచుటకు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచనై ఉన్నది. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనబరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతి దండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు శ్రమనొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. మన ఓర్పును చూచినటువంటి దేవుడు మన పక్షాన న్యాయము చేయువాడు. అందుకే ఈరోజు దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా మన ఓర్పును సకల జనులకు తెలియపరచాలి. మన సహనమును ప్రజలు చూచున్నట్లు మనందరము కూడా ఒక చక్కని విశ్వాసమును ప్రదర్శించు వారమై ఉండాలి. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మన జీవితంలో మనము కూడా ఓర్పును ప్రదర్శించాలి, ఓర్పును కనబరచాలి. ఎంతకాలం అంటారా? కొంతకాలమే. దేవుడు తన దూతలతో కూడా రాబోచున్నాడు. ఆయన తన రాజ్యమును నిర్మించి ఉన్నాడు. అగ్ని జ్వాలల్లో పరలోకము నుండి ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతి దండన చేయునప్పుడు there is time, సమయం రాబోతుంది. ఆ సమయము ఆసన్నమయ్యే వరకు మనందరం కూడా ఓపిక కలిగి ఉండాలి. ఆ ఓపిక మన పట్ల చక్కని న్యాయమును జరిగించింది. అలాగే పరిశుద్ధ గ్రంథములో నుంచి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2-4 వచనాలు నేను చదువుతున్నాను, వినండి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. కనుక మనము ఓర్పు కలిగిన బిడ్డలముగుందాం. ఈ ఓర్పు మన జీవితములో ఉన్నంత కాలం మనము ఎంతో చక్కని జీవితాన్ని జీవిస్తాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనములో చూచినట్లయితే, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. గమనించండి, ఓర్పును, ఓర్పును, ఓర్పును సంపాదించుటకు ప్రయాసపడు. ఈరోజు ఈ ఓర్పు లేనందునే మరి అనేకమైనటువంటి చెడు కార్యములు జరుగుతున్నాయి. రెండవ తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనములో చూచినట్లయితే, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశ్యమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియొకయు, ఈకొనియ, లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకొనువాడనై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. ప్రభువు మనలను తప్పించునట్లు మనము ఓర్పు గలవారమై నేర్పుతో ప్రభు ఎదుట ఒక మంచి ఒప్పుకోలు ఒప్పుకోవాలి. ఒక చక్కని జీవిత విధానమును మనము కలిగి జీవించినప్పుడు దేవుడు మన ఎదుట తన గొప్ప కార్యములను జరిగిస్తాడు. కనుక విశ్వాసము అనేటువంటి ఈ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఆ విశ్వాసమును ప్రదర్శించేటువంటి సమయములో మీ ఓర్పును మీరు కనబరచువారనై ఉండాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటూ, దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.